నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఆర్టీఐ చట్టాల పైన ఆర్టీఐ చట్టం టూ థౌజండ్ ఫైవ్ రావటం వల్ల అనేక మందికి తెలవాల్సిన సమాచారం కూడా తెలుస్తుంది. కానీ కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో సమాచారాన్ని అందించకుండా ఆర్టీఐ యాక్టివిస్టుల యొక్క విధానాలను కూడా అణగదొక్కాలని వారి మీద అక్రమ కేసులు కూడా బనాయించిన చరిత్ర గతంలో అనేకం ఉన్నాయి. ఏమైనా కానీ రాష్ట్రంలో ఆర్టీఐ చట్టాల పైన ఇంప్లిమెంటేషన్ జరగకపోవటానికి కొంత అధికారుల యొక్క అత్యుత్సాహం, అధికారుల యొక్క లంచగొండితనం కూడా ఉంది అంటానికి కొంత ఉదాహరణలు అనేక వినిపిస్తున్నాయి. దాంట్లో భాగంగా అసలు ఆర్టీఐ చట్టాలు ఏమున్నాయి, దాన్ని ఏ విధంగా ప్రజలు ఉపయోగించుకోవాలి, దానిపైన చర్చించడానికి ఒకసారి మనతో పాటు ఆర్టీఐ యాక్టివిస్ట్ కీలవతి కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారు నమస్కారం.
నమస్తే రంజిత్ గారు, నమస్తే అండి.
కృష్ణ గారు చెప్పండి, అసలు ఆర్టీఐ చట్టాల పైన ప్రజలకి ప్రభుత్వాలు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎందుకు అవగాహన కల్పించట్లే? అవగాహన కల్పిస్తే ఇంకోటి ఏంటంటే ఆర్టీఐ చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ప్రతి ప్రభుత్వ కార్యాలయం దగ్గర నోటీస్ బోర్డులో ఆర్టీఐ చట్టం అధికారి ఎవరైతే ఉంటారో, అప్పిలేట్ అధికారి ఎవరు, సమాచార అధికారి ఎవరు ఉన్నారో వీళ్ళందరి సంబంధించిన నోట్ నేమ్ బోర్డులు పెట్టాలి. అనేక కార్యాలయాల్లో బోర్డులు కూడా లేని పరిస్థితి. అసలు చట్టం పైన అవగాహన ప్రజలకు వస్తే ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తే మన యొక్క లంచగొండితనం బయటపడతాయి, లేదు మన యొక్క విధులకు విధులు సక్రమంగా జరపట్లేదని వాళ్ళు ప్రశ్నిస్తారు అనేనా ఈ విధంగా అణగదొక్కాలని చూస్తున్నారు?
అది వంద శాతం వాస్తవం. అంటే అధికారులు కొంతమంది కొంతమంది అంటే ఎనీ డిపార్ట్మెంట్లో, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, అంటే నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, కాస్తో కూస్తో ఆ లంచాలు తీసుకొని పనిచేసే అధికారులు కూడా ఉన్నారు. మేము కొంతమందిని కూడా గుర్తించాము.
ఓకే.
వాస్తవాన్ని వాస్తవంలోకి వస్తే కల్లూరు పోలీస్ స్టేషన్లో చుండ్రు మంగరాజు వాళ్ళ కుటుంబ సభ్యులపై ఒక జీవన్ గోల్డ్ అనే కంపెనీ మీద మేము కల్లూరు పోలీస్ స్టేషన్లో ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మేము పిటిషన్ ఇచ్చినప్పుడు అప్పుడున్న రవయ్య గారు రెండు ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల పద్నాలుగున కంప్లైంట్ చేస్తే ఆయన ఎస్సీ ఎస్టీ కమిషన్ మానవ హక్కుల కమిషన్కి ఏమని రిపోర్ట్ ఇచ్చాడండి?
ఓకే. ఓకే. ఓకే.
క్రైమ్ నెంబర్ నలభై నాలుగు బై రెండు వేల పదమూడు, అంటే రెండు వేల పదమూడో సంవత్సరంలో మేము ఎఫ్ఐఆర్ చేశామని చెప్పేసి అధికారులకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇది ఒక మానవ హక్కుల కమిషన్ అంటే అత్యున్నత అత్యున్నతమైన ఒక న్యాయస్థానంగా పరిగణిస్తాం. ఎస్సీ కమిషన్ అంటే అది కూడా ఒక అత్యున్నతమైన ఎస్టీలకి ఎస్సీలకి ఉపయోగపడే చట్ట ఒక సంస్థ కాబట్టి అందులో ఉన్న అధికారి ఏ ఉండవాలా?
అవును. అవును.
విషయాన్ని విషయాన్ని తెలియజేసినా కూడా వాళ్ళకు సీరియస్నెస్ లేదు.
ఓకే.
అంటే సీరియస్నెస్ లేదంటే వాళ్ళు ఏ తరహాలో అధికారులతో లాలొచ్చి పడాలని అనుకోవచ్చు. అంటే నేను మాట్లాడేది మొత్తం వాస్తవాలు మాట్లాడుతున్నాను, చట్టాల మీద కొంతమంది పబ్లిక్ పబ్లిక్ కూడా తెలియాలని.
అవును.
ఏ విధమైన వాళ్ళు అధికారులతో లాలొచ్చి పడుతుందని కూడా మనం ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
అంటే అదే ఎస్సీ ఎస్టీ కమిషన్ లో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ వచ్చేసి డీడీ ఉంటాడు,
అవును.
అధికారి సెక్రటరీ ఉంటాడు,
అవును.
కమిషన్ పర్సనల్ సెక్రటరీ వచ్చేసి అక్కడ పృథ్వీ అనే అధికారి కూడా ఉన్నాడు. అంటే వీళ్ళు ముగ్గురు కలిసి కూడా ఆ శాఖలో చాలా అవినీతికి పాల్పడుతున్నారు. అది సమాచార హక్కు చట్టం ద్వారా నేనే బయటికి తీశాను. బయటికి తీసి కనీసం సమాచారం ఇవ్వకుండానే సమాచారం ఇచ్చినట్టు కూడా తెలంగాణ రాష్ట్ర కమిషన్ రిపోర్ట్ ఇవ్వటం, అంటే కంప్లైంట్ ఆ లెటర్ని ఫార్వర్డ్ చేయటం, అదే లెటర్ని నాకు ఇవ్వటం జరిగింది.
ఓకే.
ఆ లెటర్ని బేస్ చేస్తే నేను హుటాహుటిన పద తొమ్మిదో తారీఖు నైట్ హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. దాని మీద ఈ లెటర్ని చూపిస్తే అక్కడ డిడి ఎవరైతే ఉన్నాడో ఆయన మొహం చాటేయటం, మొహం మార్చుకోవటం, తలకాయ దించుకోవటం లాంటి వ్యవహారాలు కూడా.
అంటే ఇవన్నీ వాళ్ళు బయటపడితే, వాళ్ళ సమాచారం సక్రమంగా అందిస్తే వాళ్ళ యొక్క లుస్కులు బయటపడతాయి కాబట్టి దాన్ని ప్రొలాంగ్ చేయాలి, లేకపోతే సమాచారం ఇవ్వకుండా కూడా ఇచ్చినట్టు మ్యానిపులేట్ చేయాలనేదే నా అధికారుల ఉద్దేశం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా రంజిత్ గారు,
ఓకే.
సమాచారం ఎస్సీ ఎస్టీ కమిషన్ అధికారులు ఇస్తే అధికారులు లుసుకులు పడవు,
ఓకే.
ఎస్సీ ఎస్టీ కమిషన్ లొసుకులు బయటికి రావు.
ఓకే.
ఎవరైతే వాళ్ళు అధికారులు ఏది ఏసీపీ స్థాయి అప్పుడున్న వెంకటేష్ వెంకటేష్ అనే అధికారి ఉన్నాడండి, ఏసీపీ కల్లూరు ఏసీపీగా వెంకటేష్ వెంకటేష్ అనే అధికారి ఉన్నాడండి. ఆయన చేసిన అవినీతికి వాళ్ళతో అక్కడ అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే డిడి, ఎవరైతే సెక్రటరీ, ఎవరైతే కమిషన్ పిఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళతో కమిట్మెంట్ అయ్యారు.
ఓకే. ఓకే. అంటే అధికారులు కూడా సమాచారాన్ని సక్రమంగా అందించడం అందించకుండా ఎవరైతే అవినీతి చేసిన అధికారులతోనే వీళ్ళు కుమ్మకై సమాచారాన్ని కూడా బయటికి రాకుండా తొక్కిపడతారా? అంటే మరి ప్రభుత్వాలు చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఆర్టీఐ టూ థౌజండ్ ఫైవ్ ఏదైతే ఉందో ఆర్టీఐ చట్టం ప్రకారం ప్రతి ఒక్క సమాచారం ఎవరైతే సామాన్య పౌరుడు కానీ ఎవరైనా కానీ వైట్ రేషన్ కార్డు హోల్డర్ కానీ లేకపోతే ఆర్టీఐ ఫామ్ పాటించారు ప్రతి ఒక్కరికి సమాచారం అందించాలనేది నిబంధనలు. ఆ నిబంధనలు కూడా ఏమాత్రం పాటించట్లేదా మీ ఉద్దేశంలో అధికారులు?
ఆ నిబంధన పాటించకపోవటమే కాక తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ దగ్గర పోయినా కూడా గతంలో బుద్ధామురళి కూడా ఎవరైతే Buddha Murali commission chief information commission Telangana రాష్ట్ర chief information commission public information officer Kalluru ఏసీపీకి ఒత్తాసు పలికాడు.
Okay.
అంటే ఇప్పుడు మీ మీరు ఒక్కటి కృష్ణ గారు చెప్పండి, అంటే అధికారులు వారి యొక్క సమాచారం అందించరు.
దాని మీద
ఎవరైతే అవినీతి పరులను అధికారులతో పొల్యూట్ అవుతారు. పొల్యూట్ అవుతారు అంటే ఇద్దరు కూడా లంచగొండి వ్యవహారం ఉన్నట్టేనా? లంచగొండితనం ఉండబట్టే కదా వాళ్ళు సమాచారం అందించండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. కల్లూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి ఒక ఎండోమెంట్ ఆఫీసర్ మీద ఒక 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 వ్యక్తి, అంటే పేరు పేరు కూడా చెప్పొచ్చు అనుకోండి, కల్లూరు నుంచి ఒక వ్యక్తి ఎండోమెంట్ ఆఫీస్కి సమాచారం కోరిన సమాచారం ఇవ్వకపోతే ఆ సమాచారానికి ఆంధ్రప్రదేశ్ ఆ ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కి అప్పీల్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా ఒకే కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అధికారులు ఎందుకు తీసుకోవటం లేదు? అంటే ఇక్కడ వాళ్ళు లంచం తీసుకున్నారని అడగ అనకూడదా?
అవును.
అంత అంత జరిమానా ఏంటి? అవినీతిని నిరూపించినా కూడా కమిషన్ స్థాయి, అప్పుడు బుద్ధమురళి ఉన్న కమిషన్ స్థాయి అధికారులు కూడా చాలా మంది దగ్గర చాలా మందిని ఇబ్బంది పెట్టినట్టు, చాలా మందిని ఆర్టీఐ వేసిన వాళ్ళ మీదే వాళ్ళు ఇన్ఫర్మేషన్ రిపీటెడ్ గా కోరుతున్నారని చెప్పేసి ఆర్టీఐలో ఆయన ఆర్డర్ పాస్ చేసే ఆర్డర్లో కూడా నా దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయి. అంటే అక్కడ లంచం తీసుకున్నట్టు అనుకోమా మనం?
ఇంకోటి, ఆర్టీఐలు ఆర్టీఐ యాక్టివిస్టులు సమాచారం కోసం ఒక అధికారుల మీద ఆర్టీఐ రూపంలో వాళ్ళు ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఆనాడు జీవో పాస్ అయిందో ఆర్టీఐ టూ థౌజండ్ ఫైవ్ చట్టాన్ని ప్రతి ఒక్కరు ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి, వారు దాని ద్వారా సమాచారం కోరొచ్చు అనేది ప్రభుత్వ నిబంధనలు. దానికోసం సమాచారం కోరిన అనేక మంది ఆర్టీఐ యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు కూడా పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు, వాళ్ళ మీద అనేక ఇబ్బందులు కూడా గురి చేసిన చరిత్రలు కూడా ఉన్నాయి. అట్లా ఈ విధంగా చేసుకుంటూ పోతే సామాన్యుడికి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా అధికారులు పనిచేసే తత్వం ఉంటుందా?
ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పింది దీంట్లో వాస్తవం, నా మీదే కేసులు పెట్టారు. ఒక ఒక మహిళ మహిళతో సెంటర్ లో చీర లాగిండు అనేది ఆ పోలీస్ అధికారులు అప్పుడే ఏసీపీ, అప్పుడున్న ఏసీపీ ఆంజనేయులు, సిఐ మడత రమేష్, ఆ వచ్చేసి ఎస్ఐ పవన్ కుమారు, ఆ ఎస్ఐ మేడా ప్రసాద్, వీళ్ళు నలుగురు కలిసి ఒక కుట్ర పన్నారు.
ఓకే
ఆ కుట్రలో భాగంలో కూడా ఆర్టీఐ ఆర్టీఐని వెలుగు తీసే క్రమంలో నా మీద కూడా అక్రమ కేసులు, అక్రమంగా అసలు అక్కడ ఏమీ జరగలేదు, జరగకుండా జరిగినట్టు చిత్రీకరించారు.
ఓకే
అది దానికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కేసులు అనేది వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళు ఏదో మేము పెట్టామని చెప్పేసి వాళ్ళు హీరోలు అనిపించుకుంటారులే, కానీ ఆ కేసు ఫాల్స్ అని మనం నిరూపించుకుంటే వాళ్ళ మీద డిఫమేషన్ కింద రెండు లక్షల రూపాయలు జరిమానా వస్తుంది. దాదాపుగా ఒక నెల వరకు, సంవత్సరం పాటు చట్టంలో ఉందండి, అది ఐడియా లేదు. ఆ సంవత్సరం వరకు వాళ్ళ వాళ్ళకు జైలు శిక్ష ఉందనే నిబంధనలు కూడా నేను తెలుసుకున్నాను.
ఇప్పుడు మీలా మీలాంటి ఆర్టీఐ యాక్టివిస్టులకి చట్టాల మీద అవగాహన ఉంది, మీరు ఫైట్ చేయగలుగుతారు. సామాన్యుడు సమాచారం కోరి పదిసార్లు సమాచారం కోరుతాడు అని చెప్పి ఆయన మీద పోలీసులతో ఒత్తిళ్లు లేకపోతే అధికారులతో ఒత్తిళ్లు తీసుకొచ్చి ఆ స్థానికంగా ఉన్న రాజకీయ పార్టీ నాయకులు లేకపోతే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఒత్తిళ్లు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు మీ లెక్క వాళ్ళకి చట్టాల మీద అవగాహన ఉండదు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు అదే మేము ఆలోచించామండి. మొన్ననే కూర్చున్నాం, మా ఖమ్మం నుంచి మా లీగల్ అడ్వైజరు ప్రసాద్ గారు, నేను, తర్వాత కొంతమంది సంఘ నాయకులు కూడా ఇదే విషయం మీద చర్చించాము. మేము దీనికి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
ఎవరైతే సామాన్యులు ఉన్నారో ఆ సామాన్యులు సమాచారం ఇవ్వకుండా అధికారులు ఎవరైతే అక్రమ కేసులు ఏవైతే పెడతారో వాళ్ళ మీద ఆ వ్యక్తిని తీసుకెళ్లి నేరుగా ఇక్కడ లోకాయుక్త ఉంది, హ్యూమన్ రైట్ కమిషన్ ఉంది, ఆ పై అధికారులకు తెలియజేసి అతని మీద ఖచ్చితంగా ఎవరైతే ఫాల్స్ కేసు అయితే ఆర్టీఐ యాక్ట్ మీద పెడతారో వాళ్ళ మీద మళ్ళీ తిరిగి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయించే విధంగా ఒక కమిటీని కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. అది ఎవరైనా సరే మీ ద్వారా కానివ్వండి, మాకు నేరుగా మాకు తెలియజేసినా కూడా మేము వాళ్ళ తరపున నిలబడతామని కూడా నేను చెప్తున్నాను.
ఇంకోటి, ఇంతవరకు గతంలో మనం చూసాం కేసీఆర్ పది సంవత్సరాల గవర్నమెంట్ లో ఆర్టీఐ కమిషనర్ కమిషనర్ కూడా ఏర్పాటు చేయకపోవటం, అదే కాకుండా ఆ లోకాయుక్త కమిషనర్ ఇంతవరకు లేకపోవటం, అంటే ఏవైతే ప్రజా సమస్యలు ప్రజల కోసం చట్టాలు చేసిన ఏవైతే ఉన్నాయో అవి సామాన్యులకు ఉచితంగా ఫలాలు అందాయి కాబట్టి వీటికి సంబంధించిన అధికారులు ఏర్పాటు చేస్తే మన యొక్క ఏది లుకలుకలు బయటపడతాయని చెప్పి ప్రభుత్వాన్ని ఈ అధికారులే ఒత్తిడి తీసుకొచ్చి ఆ కమిషన్ చైర్మన్లను కూడా ఏర్పాటు చేయకపోవడానికి కారణం కూడా అది కావచ్చా?
గతంలో ప్రభుత్వం ఇంచుమించుగా అదే కారణాలు చేయొచ్చు. గత ప్రభుత్వంలో కూడా ఈ చీఫ్ సెక్రటరీ అనే అధికారి కూడా హైకోర్టులో సమాచారం మా అనుమతి లేకుండా ఇవ్వకూడదు అనేది ఆ ఒక జీవోని వాళ్ళు తయారు చేసుకున్నారు గత ప్రభుత్వంలో, అంటే కేసీఆర్ ప్రభుత్వంలో.
ఓకే
తర్వాత కొంతమంది కొంతమంది దాని మీద హైకోర్టుకి వెళ్ళి ఇది ఈ నిబంధన అనేది కరెక్ట్ కాదు, ఇది భారత రాజ్యాంగం ప్రకారము నిర్మితమైన చట్టం కాబట్టి ఒక చీఫ్ రాష్ట్ర ప్రభుత్వమే దీనికి నిబంధనలు ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా కోర్టుకు వెళ్ళినట్టు కూడా నాకు సమాచారం ఉంది.
ఓకే.
కాకపోతే గత ప్రభుత్వంలో మీరు చెప్పినట్టుగా కొంతవరకు మానవ హక్కుల కమిషన్ ని, ఆర్టీఐ కమిషన్ ని, లోకాయుక్త కమిషన్ ని జాప్యం చేసిన మాట వాస్తవమే. అయితే ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆర్టీఐ కమిషన్ కానివ్వండి, లోకాయుక్త కమిషన్ కానివ్వండి, సంబంధిత కమిషన్లు ఎవరైనా మూడు నెలల్లో కనుక ప్రభుత్వం ఏర్పాటు చేయకపోతే ప్రభుత్వం మీద మనం హైకోర్టులో పిటిషన్ వేసుకునే రైట్స్ కూడా మనకుంది. ఎందుకు వీళ్ళు మన ప్రభుత్వ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయట్లేదు దాని మీద కూడా మనం హైకోర్టుకి వెళ్ళేసి మనం చూపించుకోవచ్చు.
హైకోర్టుకి వెళ్ళటానికి ఇంకొకటి ఏంటంటే కృష్ణ గారు, మీరు అన్నారు ఓకే హైకోర్టుకి వెళ్ళొచ్చు, హైకోర్టులో మన వాదన వినిపించుకోవచ్చు. సామాన్యుడి దగ్గర ఆర్థిక పరిస్థితులే బాగలేదు, వాళ్ళు ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి ఉందా? ఇప్పుడు లోకాయుక్త ఉందనుకో, లోకాయుక్తలో రెండు వందల రూపాయలు ఏదో చలానా కడితే న్యాయబద్ధమైన కోర్టు ఫీజులు కానీ మన సమస్యలు కానీ లోకాయుక్త చూసుకుంటది. ఒక అడ్వకేట్ ను కూడా అప్లై చేస్తే అపీల్ సారీ మనకి ఏర్పాటు చేస్తారు. ఆ అడ్వకేట్ మన తరపున రిప్రజెంటేషన్ చేస్తాడు, వాదనలు వినిపిస్తాడు. మరి హైకోర్టుకి వెళ్ళాలంటే వ్యయ ప్రయాస, డబ్బులతో కూడుకున్న పరిస్థితి. మనం హైకోర్టుకి ఎలా వెళ్ళగలుగుతాం? సామాన్యుడు అయిన వాడు హైకోర్టుకి వెళ్ళగలుగుతాడా?
ఇప్పుడు అదే విషయం అండి. దాని మీదే ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం కూడా కొన్ని తప్పులైతే కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని మంచి పని చేసినా కొన్ని తప్పులు కనిపిస్తున్నాయి. ఆ తప్పుల్ని ఉద్దేశించి ఆ ప్రభుత్వాన్ని ప్రజలు పక్కన పెట్టారు. ఎవరైతే ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి కాకుండా కింది స్థాయి అధికారిని కూడా చేసే పనులు కూడా ఎఫెక్ట్ మొత్తం ముఖ్యమంత్రి ప్రభుత్వం మీద పడుతుంది. ఆ ఆ ఎఫెక్టే ఆ ప్రభుత్వం మీద పడి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కకు పెట్టారని నేను అనుకుంటున్నాను.
ఒకటి, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఆర్టీఐ చట్టాలు అనేది ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ జరగాలి, జరిగితేనే న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కృష్ణ గారు లాంటి వాళ్ళు అనేక మంది ఆర్టీఐ యాక్టివిస్టుల మీద కూడా ఇప్పుడు ఇందాక కృష్ణ గారు చెప్పారు, మీ మీదనే కేసులు పెడితే మరి సామాన్యుడి పరిస్థితి వర్ణాతీతం, అది చెప్పలేని పరిస్థితి కూడా. ఇంకొకటి, గతంలో అనేక మంది మట్టి మాఫియా జరుగుతుందనో, ప్రభుత్వం ఏదైతే ప్రకృతి వనరులు మొత్తం దోచుకుంటారనో వాటి మీద మైనింగ్ అధికారులకి ఆర్టీఐ రూపంలో అడిగినప్పుడు కూడా వారి మీద కేసులు పెట్టారు. వాళ్ళని చివరికి చంపడానికి కూడా ప్రయత్నాలు చేసిన చరిత్రలు కూడా గతంలో ఉన్నాయి. ఏమైనా కానీ ఇప్పుడు ఆర్టీఐ కమిషనర్ గా వచ్చిన పివి శ్రీనివాసరావు గారు వారైనా ఆర్టీఐ చట్టాలు పెండింగ్ లో కొన్ని వందల కేసులు పెండింగ్ లో ఉన్నాయి, మరి వాటిని నివృత్తి చేస్తారో లేదో చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ ఆర్టీఐ చట్టం అనేది ప్రజలకి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వం ఏర్పడినా దానిపైన అవగాహన ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉందా లేదా? మీలాంటి ఆర్టీఐ యాక్టివిస్టులు ప్రజల అవేర్నెస్ ఏ విధంగా తీసుకొస్తారు?
ఖచ్చితంగా అంటే మంచి ప్రశ్న వేశారు. ఆర్టీఐ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఆ చేసే విషయంలో కూడా ప్రభుత్వ వైఫల్యంగానే పరిగణిస్తాము. ఇక్కడ ఒకటే మార్గం, ఆ మొన్న నిన్ననే చూసాను అనుకుంటా, ఒక సోషల్ మీడియాలో చూశాను. అది స్టేట్ పేరు అయితే నాకు అయితే ఐడియా లేదు. అది ఆ, మనం హఠాత్తుగా ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఆ స్టేట్ లో ప్రభుత్వ అధికారులు పని చేయ చేయకపోవటం, నేను పేరు కూడా ఇస్తాను మీకు, మళ్ళీ నేను మనం రేపు చేసే లో అవి మొత్తం నేను రికార్డ్ మొత్తం తీసుకొని మీకు చెప్తాను.
ఓకే ఓకే
ఎవరైతే ఆ కేంద్ర మినిస్టర్ ఎవరైతే ఉన్నాడో విలాసమైన భవనాల్లో ఉంటూ విలాసమైన జీవితాలు గడుపుకుంటూ ప్రజల ప్రజల సౌకర్యాలను పట్టించుకోకుండా, ప్రజల్ని ఆ ప్రజల విషయాల్ని పట్టించుకోకుండా పక్కదోవ పట్టిస్తుంటే రాష్ట్రం మొత్తం ఈ పార్టీ ఆ పార్టీ ఈ కులం ఆ కులం కాకుండా రాష్ట్రం మొత్తం అట్టడుకు పోయి ఎవరైతే ఆ మినిస్టర్ ఇంటి మీద పడి వాళ్ళు
నేపాల్ నేపాల్ రాష్ట్రంలో
ఏదో ఏదో సమ్ ఏదో రాష్ట్రం అయితే ఐడియా రావట్లే నాకు.
నే నేపాల్ దేశంలో
నేపాల్ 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 దేశంలో నే నేపాల్ దేశంలో ఈ ఈ విధమైన చర్య అంటే ప్రజలు మొత్తం ఒకటయ్యారు. రాజకీయ నాయకుల్ని బట్టలు కొట్టి ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు, నేనే చూశాను. ఆ ఆ విధమైన ధోరణి మన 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 తెలంగాణ రాష్ట్రం కానీ మన భారత రాష్ట్రంలో ఉండదు అనుకుంటున్నాను. ఒకవేళ అదే కనుక జరిగితే ప్రజలు తిరుగుబాటు పడితే ఆ కనీసంగా ఆ వాళ్ళ నామరూపాలు కూడా ఉండవనే ఆలోచనలో నేను అనుకుంటున్నాను.
అనేక మంది ఆర్టీ యాక్టివిస్టులు సమాజం పైన, సమాజంలో జరుగుతున్న అవినీతి పైన సమాచార హక్కు చట్టం అని, ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ అని, ఎన్జిఓస్ పరంగా కానీ అనేక మంది అవేర్నెస్ ప్రోగ్రాంలు పెడతారు.
ఆ అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టినప్పుడు కూడా ఇంకా వెనకబడ్డ ఏవైతే కమ్యూనిటీలు ఉన్నాయో, వెనకబడ్డ గ్రామాలు ఉన్నాయో, ఆ గ్రామాల పరిస్థితులు ఇప్పటికి కూడా దుర్బల స్థితిలో ఉన్న పరిస్థితి. ఆర్టీఐ యాక్టివిస్ట్ గా మీలాంటి వాళ్ళు అనేక మంది చేయూతనిచ్చి గ్రామాలలో తిరుగుతారు, ప్రభుత్వ అధికారులు రిప్రజెంటేషన్ చేస్తారు. అయినప్పటికి కూడా అధికారులు మొద్దు నిద్ర ఉండటానికి కారణం వాళ్ళ యొక్క లంచగొండితనం, లేదంటే వారి యొక్క అహంకార ధోరణి కూడా భావించవచ్చా?
ఖచ్చితంగా ఎవరైతే సమాచార హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా అక్కడే వాళ్ళు అహంకార ధోరణి ప్రదర్శిస్తున్నారంటే కాస్త కూస్త వాళ్ళు లంచాలు తీసుకొని ఎదుట వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టడం లాంటి కొన్ని నా దృష్టి కూడా వచ్చినాయి.
ఓకే.
కొంతమంది అధికారులు నీతిగా నిజాయితీగా వాళ్ళు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లాంటివి జరుగుతుంది. ఎవరైతే ఇవ్వని అధికారుల మీద ఖచ్చితంగా పోలీస్ కేసు పెట్టొచ్చు, అప్పీల్కి వెళ్ళొచ్చు. అప్పీల్లో కూడా మనం ఆ అప్పీల్లో మన వాదనలు కూడా మనం వినుకు వినిపించవచ్చు. అక్కడ ఆ కమిషన్ తీసుకున్న చర్యలను బట్టి కూడా యాక్షన్ ఉంటుంది.
ఇప్పుడు ఆర్టీఐ కోసం మనం దరఖాస్తు చేసుకున్నాక ముప్పై రోజులైనా వాళ్ళు సమాచారం అయ్యారు. తర్వాత అప్పీల్కి వెళ్తాం. అప్పీల్కి వెళ్ళినా కనీసం అప్పీల్ ఆర్టీఐ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు దాంట్లో ఏమన్నారంటే, ఒక అధికారి మీద మీరు ఏదైతే ఆర్టీఐ కోసం సమాచారం కోరిన తర్వాత మీకు ముప్పై రోజుల్లో కనుక ఇవ్వకపోతే మీరు అప్పీలేట్ అధికారి ఎవరైతే ఉన్నారో అతని దరఖాస్తు చేసుకుంటే అతని పైన ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించబడుతుంది. మీకు కావాల్సిన సమాచారం పై స్థాయి అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందించ అందిస్తారు అని చెప్పి ఆర్టీఐ చట్టంలో పొందుపరిచారు. మరి అదనేది ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాయా? అసలు కరెక్ట్ అమలవుతున్నాయా? ఆ విధంగా జరిమానా విధిస్తారా? అధికారులకు చురుకు కర్రు కాల్చి వాత పెడితే తప్ప అధికారులలో చల్లరాదు. ఆ విధంగా వాత పెట్టి అధికారి కనుక నువ్వు సమాచారం అందించలేదు కాబట్టి నీకు ఎవరైతే పిటిషనర్ ఉన్నాడో నీ మీద అప్పీల్ వేసిండు కాబట్టి నీ మీద యాక్షన్ తీసుకుంటానో, నీ మీద ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తాను అని చెప్పి ఇప్పుడున్న అధికారులు ఆ విధంగా నిష్పక్షపాతంగా అధికారి మీద చర్యలు తీసుకున్న అధికారి ఎవరన్నా ఉన్నారా?
ఇప్పుడైతే ఇంతవరకు అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఇతిన్ కమిషన్తో సహా అధికారులు ఎవరు నాకు కనిపించలేదు, ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప.
ఓకే
పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ని ముప్పై రోజుల్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వనప్పుడు అపిలేట్ అధికారి ఆ యాక్షన్ తీసుకున్న రైట్స్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే
లేని పక్షంలో ఇన్ఫర్మేషన్ అయినా ఇప్పియాలా, లేదా ఈ ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా అని చెప్పేసి మేము నేను నేను జరిమానాకి నేను ఫార్వర్డ్ చేస్తున్నా అని చెప్పేసి కమిషన్ కూడా ఫార్వర్డ్ చేసే రైట్స్ అపిలేట్ అధికారికి ఉంటుంది.
ఓకే
అపిలేట్ అధికారి సమాచారం ఇప్పించటం లేదు. ఎవరైతే కింద వాళ్ళ కింది స్థాయి సబార్డినేట్ సబార్డినేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించడం కాకుండా ఎవరైతే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడో ఆ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ నే ఈయన ఆమోదిస్తున్నాడు అపిలేట్ అధికారి.
ఓకే
అప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ రెండు లెటర్ని బేస్ చేసుకుని nineteen nineteen by section three మీద మనం కమిషన్ కి అప్పీల్కి అప్పీల్కి వెళ్ళినప్పుడు ఆ కమిషన్ ఎంక్వైరీ చేసి కమిషన్ ఇరవై వేల రూపాయలు జరిమానా విధించి సమాచారం ఇప్పియాల. అప్పుడు ఏమైందంటే ఆ అధికారి ఇంకోసారి భయపడతాడు, సమాచారం ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్పేసి మరొక అధికారి భయపడతాడు. కానీ కమిషన్ సమాచార హక్కు చట్ట కమిషన్ స్థాయి అధికారులే ఆర్డర్ పాస్ చేసినా కూడా కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాచారం ఇవ్వట్లేదు. వాళ్ళ ఆర్డర్ ని తుంగలో తొక్కుతున్నారు. ఇది మాత్రం నిజం. ఇవన్నీ నా దగ్గర సాక్ష్యాధారాలతో మాట్లాడే మాటలే. దీని మీద నేను కూడా గతంలో బుద్ధమురళి లాంటి అధికారి మీద కూడా గవర్నర్ ఫిర్యాదు చేశాను, రాష్ట్రపతి ఫిర్యాదు చేశాను. రాష్ట్రపతి ఫిర్యాదు చేసిన అప్పటికి నాకు ఇచ్చే సమాచారాలు కూడా రిపీటెడ్ సమాచారం కోరుతుందనేది కూడా ఆయన గారు ఆర్డర్లో ఇంప్లిమెంట్ ఆర్డర్ ఇవ్వటం జరిగింది. అది రిపీటెడ్ సమాచారం అంటే రిపీటెడ్ కోరొచ్చు, ఒక్కసారి సమాచారం ఇవ్వనప్పుడు రిపీటెడ్ కోరొచ్చు. ఒక్కసారి ఇచ్చే దరఖాస్తుని సమాచారం ఇవ్వనప్పుడు అది వైఫల్యం కమిషన్దే అనుకుంటా నేను.
ఏదైతే ఆర్టీఐ కమిషనర్ అంటే దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఎవరైతే సమాచారం ఇచ్చే అధికారి సమాచారం ఇయ్యడు, అతని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అప్లైట్ అధికారి యాక్షన్ తీసుకోడు. వాటి పైన కమిషనర్ దృష్టికి తీసుకెళ్తే కమిషన్ కూడా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు మొత్తం కుంభక్కయ్యే ఈ విధంగా ఆర్టీఐ చట్టాలని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు అన్నారు మీ ఉద్దేశం?
కమిషనర్ దగ్గరికి వెళ్తే ఒకసారి పోయి వస్తాం అయిపోతుంది అన్న ధోరణి ఖచ్చితంగా అది పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ దగ్గర ఉంది. అక్కడ ఖచ్చితంగా నా ఉద్దేశం ఏంటంటే ధోరణి అనేది ఇప్పుడున్న అధికారులు ఆ సమాచార చట్టం ఆ కమిషన్ స్థాయి అధికారులు కానీ కమిషన్ మెంబర్లు కానీ ఇప్పటి వరకు అయితే వాళ్ళ స్థితిగతులు ఇంకా నేను తెలుసుకోలేదు. గత కమిషన్ చూస్తే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు చేతులు తడిసినని నేను అనుకుంటున్నాను. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్నే కమిషన్ ప్రోత్సహించిన సమయాలు ఉన్నాయి. కమిషన్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఉన్నాడో అతనికి అనుకూలంగా వాళ్ళ వాళ్ళ మనసునేలాగా ఈ ఫిర్యాదులను డిస్కస్ చేసే విధంగా కూడా వాళ్ళు ఆర్డర్ పాస్ చేశారు. అవన్నీ ఆధారాలు ఉన్నాయి. అతని మీద కూడా మేము కమిషన్ మీద కూడా అయినా సరే అతని మీద చర్యలు తీసుకోమని కూడా మేము ప్లాన్ నడుస్తుంది. ఇప్పుడున్న కమిషన్ అయితే కొంచెం పర్వాలేదు అన్నట్టు ఒక టాక్ నడుస్తుంది.
ఓకే,
మీద ఫర్దర్గా ఇంకో నెల రెండు నెలలు పోతే వాళ్ళ విధి విధానాలు మనకు
రాష్ట్రంలో ఎక్కడైనా, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఎక్కడైనా కానీ కింది స్థాయి నుంచి పై స్థాయి గ్రామ పంచాయతీ కార్యాలయాల నుంచి పంచాయతీరాజు జిల్లా అధికారి వరకు ప్రతి కార్యాలయంలో ఆర్టీసీ ఆర్టీఐ బోర్డు ఉండాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కానీ పోలీస్ యంత్రాంగం కానీ ప్రతి చోట ఆర్టీఐ బోర్డులు ఏర్పాటు చేయాలి. ప్రజలకు ఆర్టీఐ చట్టాల మీద అవేర్నెస్ కల్పించాలి. కల్పించిన పక్షంలో ఆర్టీఐ చట్టాల పైన అవగాహన ప్రజలకు కల్పించడానికి మాలాంటి సామాజిక కార్యకర్తలు ముందు వరుసలో ఉంటారు. ఎవరైతే అధికారులు ఉన్నారో సమాచార సమాచారం అందించాల్సిన అధికారికి సమాచారం అందించకపోతే అప్లైట్ అధికారి ఎవరైతే ఉన్నారో నిష్పక్షపాతంగా సమాచారం అందించే విధంగా ఆ అధికారి మీద యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే అతనికి కర్రు కాల్చి వాత పెట్టిన విధంగా ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించాల్సిందే. అదే కాకుండా నిష్పక్షపాతంగా కమిషనర్ ఎవరైతే ఆర్టీఐ కమిషనర్ ఉంటే కమిషనర్ చర్యలు తీసుకోవాలి. పెండింగ్ లో కొన్ని వందలాది కేసులు పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలి. అనేక మంది ఆర్టీఐ యాక్ట్ విషయాల మీద కూడా అక్రమ కేసులు పెడతారు, ప్రభుత్వ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మీకు ఎవరు కూడా ఆర్టీఐ యాక్ట్ విషయంలో ప్రజల సమస్యలపై, ప్రజల కోసం, ప్రజల యొక్క హక్కుల కోసం భంగం వాటిల్లినప్పుడే ఇలాంటి ఆర్టీఐ యాక్టివిస్టులు వాళ్ళ పక్షాన పోరాటం పోరాట పోరాటం చేస్తారు తప్ప వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు. ఈ గతంలో ఎవరైతే అనేక మంది ఆర్టీఐ యాక్టివిస్టుల మీద దొంగ కేసులు పెట్టారో ఆ కేసులన్నీ ఎత్తివేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైతే ఆర్టీఐ కమిషనర్ చైర్మన్ గా ఉన్నారో పివి శ్రీనివాసరావు గారు, మీరు దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఆర్టీఐ యాక్టివిస్టుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా అక్రమ కేసులు అనేకం పెట్టారు. అనేక మంది ఆర్టీఐ యాక్టివిస్టులను చంపాలని కూడా కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు ప్రయత్నించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వీటిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు ప్రతి ఒక్కరూ ఆర్టీఐ చట్టాలపైన ప్రజల సామాన్య ప్రజలకి అవగాహన కల్పించాల్సిందే. వారు ఏదైతే సమాచారం కోరారో ముప్పై రోజులలో మీరు సమాచారం అందించకపోతే ఎవరైతే అప్లేట్ అధికారి ఉన్నారో అప్పీల్ అధికారి తక్షణమే కింది స్థాయి అధికారులపైన సమాచారం అందించిన అధికారులపైన శాఖపరమైన చర్యలు తీసుకొని సామాన్య ప్రజలకి నివృత్తి చేయాల్సిందే. వారి ఉన్న అపోహల్ని వెలికి అపోహల్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అనేక మంది సామాజిక కార్యకర్తలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏమైనా కానీ ప్రజలకు పనిచేస్తున్న ఆర్టీఐ యాక్టివిస్టులకి ప్రతి ఒక్కరికి మరొకసారి ఉద్యమాన్ని తెలియజేస్తూ ఇలాంటి విధానాలు పాల్పోయే అధికారులారా ఖబర్దార్. Akshitha media ప్రజల పక్షాన ఎప్పుడైనా పోరాటం చేస్తుంది. ఆర్టీఐ యాక్టివిస్టుల పక్షాన నిలబడటానికి అనుదించే మేము ముందు వరుసలో ఉంటాం. ఎవరైనా ఆర్టీఐ యాక్టివిస్టుల జోలికి వస్తే వారి మీద అక్ష అక్రమ కేసులు కనుక బనాయిస్తే వారి యొక్క మెడలు వంచి వారిపైన చర్యలు తీసుకునే విధంగా కూడా మేము ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి మరిన్ని ప్రజాయుత కార్యక్రమాలు ప్రజల సమస్యలు వెలికి తీయటం కోసం ప్రజా అవసరాలకు సంబంధించిన ప్రోగ్రాలు మరిన్ని నిర్వహించడానికి మాకు సహకరించండి. మా యొక్క గతంలో ఏవైతే మా వాట్సాప్ నెంబర్ ఉందో కొంతమంది దుర్మార్గులు వీళ్ళు ప్రజా సమస్యలు వెలికి తీస్తారని చెప్పి మా వాట్సాప్ నెంబర్ బ్లాక్ చేసి పంపించారు. మా యొక్క కొత్త WhatsApp number nine seven zero three double four six eight zero four number కి మీరు వాట్సాప్ చేయండి. మీ సమస్యలు ఏమున్నా కానీ మీ పక్షాన పోరాటం చేయడానికి మేము ముందు వరుసలో ఉంటాం. ఆర్థికంగానే రాజకీయంగానే ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వారికి వెనకబడే వెనకాడే పరిస్థితి లేదు. కాబట్టి కొంత మీరు కూడా మా ఛానల్ అభివృద్ధి కోసం ఛానల్కి ఏవైతే కొంత ఆర్థిక స్థితిగతులు అవసరం కాబట్టి వస్తు రూపంలో ఏదే వస్తువులు కొనాల్సిన అవసరం ఉంది కాబట్టి మీలాంటి అనేక మంది కూడా మాకు ఆర్థిక తోడ్పాటును కూడా అందించాల్సిన అవసరం ఉంది. అనేక మంది మీడియా మిత్రులు కూడా ఆర్థికంగా లేక అనేక ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి వారికి కూడా మీరు ఆర్థిక చైతన్యం అందించాలి. మా యొక్క number nine seven zero triple four six eight zero four అని అయితే మీకు అందుబాటులో ఉంటాం. మా WhatsApp number nine seven zero three double four six eight zero four ఆ నెంబర్ని మీకు వాట్సాప్ ద్వారా ఏమైనా సమాచారం ఉంటే పంపించండి. అదే కాకుండా మీరు ఏమైనా మాకు ఆర్థికంగా తోడ్పాటును అందించాలనంటే మా యొక్క PhonePe number, Google Pay number nine seven zero triple four six eight zero four number కూడా మీరు మీ యొక్క ఆర్థికంగా తోడ్పాటును కూడా అందించాలని విజ్ఞప్తి చేస్తూ మీ నాతరి రంజిత్, Akshitha media C E O. ధన్యవాదాలు. ఈ చర్చలో పాల్గొన్న కేలోత్ కృష్ణ గారికి.
Thank you అండి, thank you very much.